ఈ నాలుగు ప్రశ్నలకు సమాధానం ఉందా? దేశంలో ఎక్కడ ఏ చిన్న ఉత్సవం జరిగినా వెళ్లే ప్రధాని మోడీ ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర అయిన సమ్మక్క సారక్క జాతరకు ఎందుకు రాడు? ప్రధాని అయ్యి పన్నెండేండ్లైనా ఒక్కసారి కూడా దర్శించుకోకపోవడానికి కారణమేంది? తెలంగాణ నుండి అయోధ్యకు కుంభమేళాకు ప్రత్యేక బస్సులు పెట్టి మరీ ప్రజలను తీసుకుపోయే బీజేపీ రాష్ట్ర నాయకులు తెలంగాణలో జరుగుతున్న సమ్మక్క సారక్క జాతరను ఎందుకు పట్టించుకోరు? రామమందిరం ప్రారంభోత్సవానికి అందరినీ పిలిచి రాష్ట్రపతులుగా పనిచేసిన దళిత బిడ్డ రామ్నాథ్ కోవింద్ను, ఆదివాసీ బిడ్డ ద్రౌపది ముర్మును ఎందుకు ఆహ్వానించలేదు? ఉత్తరాది రాష్ట్రాల్లో చిన్న జాతర జరిగినా వందల కోట్లు ఇస్తూ ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతరకు నిధులు ఇచ్చేందుకు మనసు ఎందుకు రాదు? ఆదివాసీ దేవతలంటే ఎందుకంత చిన్న చూపు? ఆదివాసీ సంస్కృతి దేశ సంస్కృతి కాదా?